నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు గోరుచిక్కుడుకాయల కూర అండి. కొన్ని ఏరియాల్లో వీటిని మొటిక్కాయలు అని కూడా అంటారు. వీటిని శనగ్గింజలు పచ్చి వేసి చేస్తే చాలా బాగుంటుందండి. ఒక పావు కేజీ తీసుకున్నాను గోరుచిక్కుడుకాయలు. ఇలా మొదళ్ళు కాడలు అవి గిల్లి పక్కన పెట్టుకుని కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి ఇష్టం వచ్చిన సైజులో మనం కట్ చేసుకోవచ్చు. దీన్ని కుక్కర్లో ఉడకబెడుతున్నానండి. కుక్కర్లో ఉడకబెడితే బాగుంటుంది. వేరుశనగ గింజలండి, పచ్చి వేస్తే బాగుంటుంది, కానీ పచ్చివి లేదు కాబట్టి ముందు రోజు నైటే నానబెట్టి ఇప్పుడు వేస్తున్నాను. పచ్చి గింజల్లాగా ఉంటుందండి. ఒక గ్లాసు దానిలో వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఆ లోపు మనము పోపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పోపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఇవి గోరుచిక్కుడుకాయలు హెల్త్కి చాలా మంచిదండి. కొంతమంది పైత్యం చేస్తుంది అని పెద్దవాళ్ళు అంటారు, కానీ అలా ఏం లేదండి. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి వీటిలో. హెల్త్కి మంచిది అది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేడైన తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, టమోటా ఒకటండి, కొద్దిగా పసుపు. పసుపు ఉప్పు వేస్తే టమోటా బాగా మెత్తపడుతుంది. ఇది బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా ఆ గోరుచిక్కుడుకాయల్ని తీసుకోవాలండి. దీనిలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కారము, ధనియాల పొడి. కారం బాగా ఎక్కువ తినేవాళ్ళు ఇంకా ఒక స్పూన్ కూడా వేసుకోవచ్చండి. ఉడకపెట్టుకున్నాం కదా మనము గోరుచిక్కుడుకాయలు, వేరుశనగ గింజలు, అవి దీనిలో వేసి ఇలా కాసేపు ఉండనివ్వాలి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఆ కారం వాసన తగ్గేంత వరకు ఉడకబెట్టుకుని వేరుశనగ గింజల పొడి వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేయండి.